Rebel star Prabhas హీరోగా దర్శకుడు Nag Ashwin తెరకెక్కించిన సైన్స్ ఫిక్షన్ చిత్రం Kalki two eight nine eight A D. ఈ సినిమాను వైజయంతి మూవీస్ బ్యానర్ పై అత్యంత భారీ మెజార్టీతో అశ్విని దత్ నిర్మించారు. సినీ ప్రియులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్న కల్కి సినిమా జూన్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా విదేశాల్లో సహా భారత్లోని పలు ప్రాంతాల్లో షూటింగ్ పూర్తి చేసుకుంది. కల్కి షూటింగ్కి సంబంధించి ఓ న్యూస్ వైరల్ అవుతోంది. ప్రస్తుతం ఈ ఆలయ ప్రస్తావన రెబల్ స్టార్ Prabhas తాజా సినిమా కల్కిలో ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో ఈ చారిత్రాత్మక ఆలయం గురించి తెలుసుకుందాం.
భారతదేశంలో మాత్రమే కాదు, తెలుగు రాష్ట్రాల్లో కూడా అనేక రహస్య ఆలయాలున్నాయి. కొన్ని స్వయంభూ ఆలయాలు కాగా మరికొన్ని మానవ నిర్మిత ఆలయాలు, చరిత్ర ప్రసిద్ధి చెందిన ఆలయాలున్నాయి. అయితే చరిత్ర మరుగుపడిన అనేక ఆలయాలు తవ్వకాల్లో బయటపడుతూ గత వైభవానికి సజీవ సాక్ష్యంగా నిలుస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అలాంటి ఆలయం ఒకటి ప్రస్తుతం వార్తల్లో నిలిచింది. వెలుగులోకి వచ్చిన ఈ ఆలయం సుమారు రెండు వందల సంవత్సరాల పురాతనమైనదిగా పురావస్తు శాఖ అధికారులు అంచనా వేశారు. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో పెన్నా నది తీరంలో ఇసుకలో నాగేశ్వర స్వామి ఆలయం నిక్షిప్తమై ఉంది. రెండు వేల ఇరవైలో చేజర్ల మండల పరిధిలోని పెరుమాళ్లపాడు గ్రామం వద్ద ఇసుక తవ్వకాలు జరుపుతున్న సమయంలో ఈ చారిత్రాత్మక నాగేశ్వర స్వామి ఆలయం వెలుగులోకి వచ్చింది. ఈ ఆలయం అనేక దశాబ్దాలుగా ఇసుకలో నిక్షిప్తమై ఉన్నట్లు స్థానికులు విశ్వసిస్తారు. అంతేకాదు, జానపద కథల ప్రకారం ఈ ఆలయాన్ని పరశురాముడు ప్రతిష్ఠించాడని చెప్పబడింది.
ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితం నాగేశ్వర స్వామి దేవస్థానం అనేది పరశురాముడి ప్రతిష్ఠ ద్వారా జరిగిన నాగేశ్వర స్వామి దేవస్థానం ఉన్నది. ఆ దేవస్థానానికి పంచలోక విగ్రహాలు, దేవస్థానానికి తగిన సామాగ్రి అంతా ఉండి తిరునాళ్ళ ప్రతి సంవత్సరం జరుగుతూ ఉండింది. గత యాభై సంవత్సరాల కిందట సంగతి నుంచి ఆ దేవస్థానం బీడు పడిపోయింది. ఆ బీడుకి ఆ బీడు పడిపోయిన కారణంతో ఆ దేవస్థానాన్ని అక్కడే వదిలేసి ఈ ఇసుక మేటల వల్ల అందరం బయటికి ఇక్కడికి వేరే దగ్గరకు వచ్చి ఇల్లు కట్టుకున్నాము.
ఈ ఆలయాన్ని పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభంలో నిర్మించి ఉండవచ్చని పురావస్తు శాఖ అధికారులు తెలిపారు. పెన్నా నదిలో పద్దెనిమిది వందల యాభై వరదల తర్వాత ఇసుకలో ఈ ఆలయం కూరుకుపోయింది. ఈ ఆలయం కింద వందల ఎకరాల మాన్యం ఉంది. అంతేకాదు, పెన్నా నదికి వచ్చే వరదలను గ్రామాలు ముంచెత్తడంతో రెండు వందల ఏళ్ల క్రితం నుంచే ప్రజలు క్రమంగా నదికి దూరంగా తమ నివాసాలను మార్చుకున్నారు. ఇసుక తవ్వకాల్లో బయటపడిన ఆలయం గురించి సమాచారం అందుకున్న అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని ఇసుక తవ్వకాలను నిలిపివేశారు. ఇసుక తవ్వకాన్ని కొనసాగిస్తే ఆలయ నిర్మాణం దెబ్బతినే ప్రమాదం ఉందని వారిని అడ్డుకున్నారు.
తర్వాత చారిత్రాత్మక నాగేశ్వర స్వామి ఆలయ పరిరక్షణ చేపట్టారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఆలయాన్ని సందర్శించి పూజలు చేస్తారు.
మా ఊళ్ళో పురాతనం ఐదు వందల సంవత్సరాల కట్టిన శివాలయం ఉండేది. ఆ శివాలయం ఏంటంటే ఆ ఇసుక మేటలకి బూడిపోయింది. బూడిపోయిన పాట అక్కడ ఉండలేక ఊరు పక్కన ఒక కిలోమీటర్ల దూరంలో పక్క వచ్చి కట్టుకున్నాము. మంచి పంచలోకం విగ్రహాలు అన్నీ ఉన్నాయి. అవన్నీ దేవాదాయ శాఖ వాళ్ళకి, ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళకి మొత్తం అప్పగిచ్చేసేసినాము. దానికి వచ్చి సంవత్సరం సంవత్సరం వచ్చి వాళ్ళు పాట పెట్టుకొని కౌలు తీసుకుంటారు.
రెబల్ స్టార్ Prabhas హీరోగా దర్శకుడు Nag Ashwin తెరకెక్కిన సైన్స్ ఫిక్షన్ చిత్రం Kalki two eight nine eight A D. ఇక షూటింగ్ కి సంబంధించి మళ్లీ ఈ ఆలయ ప్రస్తావన ఉందని ఓ వార్త నెట్టింట్లో చక్కర్లు కొడుతోంది. పెరుమల్లపాడులోని నాగేశ్వర ఆలయాన్ని చిత్రీకరించినట్లు నెట్టింట ప్రచారం జరుగుతోంది.
ఇసుకంతా దేవాలయం బూడిపోయినట్టు పోయింది. ఈ మధ్యలో గ్రామస్తులు కలిసి కొంతమంది ఆ దేవాలయం ఇసుక బయటికి తీయడం జరిగింది. గుడి కూడా కొంత బయటపడింది. దానికి కొంతమంది సినిమా యాక్టర్లు కూడా వచ్చి, Prabhas వాళ్ళు వచ్చి సినిమా తీయడం కూడా జరిగింది. గ్రామస్తులు కూడా ఆ దేవాలయం పునర్నిర్మాణం జరిగితే ఎంతో ఆనందపడతారు.
బయటపడింది. గ్రామస్తులు వచ్చి గుడిని లోడి ఇచ్చి చూపించారు. కానీ బాగా తీయలేదు దాన్ని, కొంత తీశారు. దాన్ని బట్టి ఏంటంటే జనాభా ఏమో వచ్చి పోతా, కరోనా టైంలో కూడా వచ్చి పోతా ఉన్నారు, దండం పెట్టుకుని వచ్చి పోతా ఉండరు, అన్ని పూజలే చేస్తూనే ఉండరు. కానీ ఒక నాగభూమి అనేది కూడా లోపల ఏమో తిరుగుతూనే ఉంది. దానికోసంగా కొద్దిగా భయపడుతున్నారు. ఇంకోటి ఏంటంటే కనపడి కనపడకుండా తీశారు గుడి వరకు, మొత్తం బాగా తీయలేదు. బాగా తీసుంటే ఇంకా బాగా డెవలప్ అవుద్ది. ఈ రోడ్డు కూడా సంబంధించింది బాగలేదు. వాళ్ళు వచ్చి అక్కడి నుంచి రోడ్ల నుంచి నడిచి వచ్చి పాపం ఎండ మీద వచ్చి అయినా కూడా పోయి లోపల పోయి చూసేసి పోతా ఉంటారు, టెంక కొట్టుకుని పోతా ఉంటారు ప్రజలు. మీరు ఒకరంతా కలెక్ట్ చేసుకుని దాన్ని బాగా కానీ ఓపెన్ చేస్తే ఇంకా కొద్దిగా డెవలప్ అవుద్ది. పోయిన సంవత్సరం వచ్చి Prabhas సినిమా ఒకటి వచ్చి రిలీజ్ చేశారు, ఇక్కడ షూటింగ్ తీశారు. అది కానీ ఇంకా కానీ వస్తే ఫైనల్ కానీ వస్తే ఇంకా బాగానే ఉంటుంది. మీరు ఒకరంతా వచ్చి మొన్న కూడా వచ్చి ఇటీవల పిల్లకాయలు అందరు కూడా వచ్చి చాలామంది వచ్చి దండాలు పెట్టుకొని పోతా ఉన్నారు. ఒకరంతా మీరు కలెక్ట్ చేసుకుని దాన్ని ఒకరంతా ఓపెన్గా బాగా చేసామంటే ఇంకా బాగా అందరికీ బాగా కనబడుతుంది.
Kalki two eight nine eight ఏడీలో Prabhas సరసన దీపిక పదుకొనే నటిస్తుండగా లోకనాయకుడు కమల్ హాసన్ విలన్ పాత్రలోనూ కనిపించనున్నారు. ఇందులో అమితాబ్ బచ్చన్, పశుపతి, దిశా పటాని కీలక పాత్రలు చేశారు. Prabhas భైరవగా నటించిన ఈ చిత్రంలో బుజ్జి అనే వాహనం కీలకంగా నిలవనుంది. ఇక తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళంతో పాటు ఇంగ్లీష్తో సహా మరికొన్ని విదేశీ భాషల్లోనూ కల్కి చిత్రాన్ని విడుదల చేస్తున్నారు.